ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
అక్కడ ఏం రాసిందో చదువు.
Touch me here if you dare.
Touch me here if you dare అంటే అర్థం తెలుసా? ధైర్యం ఉంటే నన్ను ముట్టుకో అని తెలుగులో రాసుకొని ఇక్కడి నుంచి వెళ్ళగలదా?
తనకు నచ్చింది తను రాసుకుంది, నువ్వెందుకు డిస్టర్బ్ అవుతున్నావు?
డిస్టర్బ్ అవుతున్నాను రా, నేనేం చేయగలను రా? I'm getting disturbed, I'm getting disturbed రా.
Hi.
Thank you.
Forward it, okay?
Ray Prabha,
Hey man, what are you doing?
Touch me here if you dare.
ray
So
Sona so I dare.
Prabha, ray God. Sorry rascal. Friend అనుకుని నేను పిలిచాను చూడు, రెండు చేత్తో కొట్టాలరా. బయటికి రా. వెళ్ళు, వెళ్ళు. వెళ్ళు, వెళ్ళు. ఒక్కసారి వచ్చావంటే
చేశారు మామ. నా బుద్ధి ఏమైంది సార్? ఆ అమ్మ ఏమైనా వేసుకుంటుంది సార్. నా బుద్ధి ఏమైంది? నా బుద్ధి. ఈ చేతులు, ఈ చేతులు, చేతులు. తెలుగు చదువుకున్న నేను ఎంత పని చేశాను సార్.
ఏంట్రా పటపటాని ఏంట్రా శబ్దం?
లేదు, ఏం లేదు.
ప్రభా, చాలా రోజుల తర్వాత సూర్యనారాయణ పైన మన కోసం ఫుల్ బాటిల్ పెట్టుకుని పార్టీ ఇస్తున్నాడు. నువ్వు ఇంకా రూమ్ లోనే ఉన్నావేంటి? పదా.
సరే, నువ్వు వెళ్ళి వచ్చేస్తాను.
రాకపోతే అంతే.
ప్రభా ఎంతసేపురా? ఇలా చూడు, నీకోసం ఒక ఫుల్ మెగా పెప్సీ, ఇది మాత్రమే సరిపోదని నీకోసం తందూరి చికెను, ఇది మాత్రమే కాదు ఒక ప్యాకెట్ సిగరెట్, మొత్తం ఏడు వందల ఎనభై ఎనిమిది రూపాయల యాభై పైసలు రా. ఇదంతా నీకోసమే, కానీ నువ్వు తాగవు. పెప్సీ ఓ నైంటీ పోయమంటావా?
రే ఉండరా. ఏరా గంట సేపు తలుపు తాళం వేసుకుని ఏం చేసావురా? గోపాల్ గాలి నీకు సోకిందా?
టాప్ ఎగిరిపోతుంది. ఏ ముయ్యండ్రా. ఏ మీకెవరికి లేదా మాడాగల? పెద్దగా చెప్పొచ్చారు. బాటిల్ ఓపెన్ చేస్తావా పగలగొట్టినా?
నువ్వు జరగరా.
ఎందుకు ఇవన్నీ?
వెయిట్ వెయిట్, దేవుడా
మొదలెట్టాడ్రా.
చంద్రముఖి, నాకు లెటర్ రాసిచ్చావు కదా, సక్సెస్.
ఎందుకు ఈ పార్టీ?
చంద్రముఖి టేక్ ఆఫ్ అయిపోయిందిరా.
టేక్ ఆఫ్ అంటే
అంటే తెలీదా? రేయ్ నువ్వన్నా చెప్పరా.
ప్రభా, నీ తెలుగు భాషలో స్పష్టంగా చెప్పాలంటే ప్రణయ కలాపం, శృంగారలీల, రమ్మించడం. అర్థమైందిగా?
రేయ్ పాఠాలు చెప్పడం ఆపి ప్యాకెట్ ను ఓపెన్ చేయరా.
ఎందుకురా తొందరపడతావు?
పిప్పరా.
చాలా సంతోషం. నాకు కొంచెం
ప్రభా సీరియస్ గానా? ఏ గోపాలు, రేయ్ వాడికి కొంచెం పోయిరా.
తాగు తాగు తాగు.
రే చెప్పేది నీకేరా.
ప్రభా వెరీ గుడ్ రా. ఇప్పుడే నువ్వు మ్యాన్షన్ హౌస్ లైఫ్ కరెక్ట్.
అదే ఆ ఇదిగో తీసుకో.
తాగు తాగు తాగు. అందరూ చేసి చెప్పండి రా.
అదే.
ఎప్పుడు నీకు పెళ్ళి?
చూసంతరా కప్పులో తాగుతూ పెళ్లి గురించి మాట్లాడతావేంట్రా? ఇలా చూడు, ఈ రోజు ఒక లెటరు చంద్రముఖి పార్టీ, వచ్చే వారం ఇంకో లెటరు రాయటానికి నువ్వున్నావు కదా, అది చంద్రముఖి కంటే అందంగా ఉంటుంది. టేకాఫ్ అయిపోయిన తర్వాత దీనికంటే పెద్ద పార్టీని నేను నీకు ఇస్తాను, సరేనా?
అలా చెప్పరా మామ.
చూడరా
చూడరా
రే రే జాగ్రత్త రే
చూడరా, రాగా కొట్టేస్తున్నాడు.
పర్లేదురా, మాస్టర్ బాగానే
రే
రే రే, ఇలా
పికప్ అయ్యాడు.
రే రే ఆగరా.
తాగొచ్చురా, అచ్చురా, తాగాలంటే ఇలా తాగాలరా, సూపర్ రా.
రే వాడికి చూసుకోండి రా, కక్కుంటాడేమరా.
రే రే, ఎక్కడి ఎక్కడికి వెళ్తున్నారా?
ఒక్క నిమిషం వచ్చేస్తాను.
రే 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 ఎక్కడికి వెళ్తున్నావు?
రే ఎవరన్నా వాడితే వెళ్ళండి రా, కక్కుకుంటాడు.
ఆగురా రే.
రే.
నా అంజలికి రాయాల్సిన ఉత్తరాన్ని ఒక తప్పుడు వ్యక్తికి రాసినందుకు చాలా బాధపడ్డాను. నా స్నేహితుడు కనకయ్య చెప్పినట్టు ఈ ఊరు మారిపోయింది. వైజాగ్ ఎలా ఉందంటే అంజలి ఉంటున్న ముంబై ఇంకా దారుణంగా ఉంటుందనిపించింది. అంజలి వస్తుందన్న నమ్మకం నా నుంచి కొద్ది కొద్దిగా దూరం అయింది.
What are you doing man? Are you freak or what?
నీ ఎవ్వరై
What's your problem man? Wait wait shit! No shit!
రేయ్, బయటికి రారా, బయటికి రారా.
Hey
ఏంట్రా చెప్తా వినవా? బయటికి రారా, బయటికి రా, రారా.
sir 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 వదిలేండి సార్ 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 దయచేసి వదిలేండి please sir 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 వదిలేండి sir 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 వదిలేండి sir please sir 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 లేదు సార్, నేను కాదు సార్ సార్
రే, కార్లో వస్తే పెద్ద పుడింగివా నువ్వు? బురద కొడతావా? కార్లో వస్తే ఎవరి మీద బురద కొడతావా? చెప్పు. ఏంట్రా లేదు సారు, ఇది బురద కదా? బురద కాదా? చెప్పు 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 చెప్పు.
నేనే నేనే చేయలేదు సార్ వదిలేదు sir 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 sir
ఇది బురద కాదా? ఇది బురద కాదా? చెప్పు చెప్పు.
నేనే చేయలేదు sir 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 నేనే నేనే చేయలేదు సార్. What sir, నేను ఇప్పుడే వచ్చాను సార్, నేనే చేయలేదు sir. Sir it's it's not my fault sir.
ఇటారా, ఇటారా.
Sir వద్దు సార్.
రే, మాట్లాడడానికి ఎవరు లేరా? ఒక ఐదు నిమిషాలు రారా, వచ్చి మాట్లాడు రా.
Sir take this sir, person mobile five five thousand cash ఉంది సార్.
ఏంటి
సార్ సార్
నన్ను చూస్తే రౌడీలా ఉన్నానా? రౌడీలా ఉన్నానా? నేను డబ్బులు అడిగానా?
సార్ సార్ నేనేం చేయకండి సార్ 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 sir
చెప్పరా. రే, నేను నిన్నేం అడిగాను రా? ఒక ఐదు నిమిషాలు నాతో మాట్లాడమని అడిగాను. మాట్లాడతావా?
మాట్లాడతాను సార్, మాట్లాడతాను.
కూర్చో.
పర్లేదు సార్, నేను చూటాను.
ఏయ్, కార్లో వస్తే ప్లాట్ఫామ్లో కూర్చోవా?
కూర్చుంటాను సార్, కూర్చున్నాను కూర్చున్నాను సార్.
సారీ, కొట్టలేదు కొట్టలేదురా. నేను నీతో ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు మాట్లాడాలి అంతే. హఠాత్తుగా నువ్వు డబ్బులు అవి తీగనే కోపం వచ్చింది నాకు. అవును, నీ పేరేంటి? చే, నీ పేర్రా?
వదిలేండి సార్. Kaushik sir,
సరే, ఎక్కడ పనిచేస్తున్నావు?
B P O call centre sir.
అంటే అంటే ఏంటి?
కాల్ చేస్తారు, వాళ్ళకి సమాధానం చెప్పాలి.
అవును, అమెరికా నుంచి నీకెందుకు కాల్ చేస్తున్నారు?
ఇప్పుడంతా అంతే సార్. ఆ అమెరికాలో ఉండే ప్రజలందరూ వాళ్ళ కంపెనీలకు కాల్ చేస్తారు, వాళ్ళ కాల్ని మాకు డైవర్ట్ చేస్తారు. వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి సార్.
సరే, ఏం మాట్లాడుతావు?
వదిలేండి సార్.
అచ్చి, అడుగుతున్నానుగా, చెప్పు, ఏం మాట్లాడతావు?
Thanks for calling in Janus. This is Thomas here. Could I have your first and last name please? How can I help you sir?
బానే ఉందిరా ఇంగ్లీష్. అవును, ఎలా మాట్లాడు?
Thanks for calling Janus.
Thanks for calling in Jonix, I'm Thomas here. నీ పేరేమన్నా?
Kaushik sir.
మరి థామస్ అని ఎందుకు అంటున్నావు?
అది సార్, అమెరికా నుంచి వాళ్ళు కాల్ చేస్తున్నారు కదా, ఇండియా నుంచి మాట్లాడుతున్నామని వాళ్ళకి తెలియకూడదు సార్. అమెరికాలో ఉన్నట్టుగానే ఇండియా నుంచి మాట్లాడడం వల్ల నా పేరు థామస్ అని వాళ్లే పెట్టేశారు సార్.
నీకు జీతం ఎంత?
Forty thousand sir.
నలభై ఏ నలభై వేలు ఇస్తే నువ్వు నీ పేరు మార్చేసుకుంటావు కదా? నాలుగు లక్షలు ఇస్తే మీ అమ్మనే మార్చేస్తావు కదా?
అలాంటిదేం లేదు సార్, కానీ వేరే దారి లేదు సార్.
బానే ఉందిరా. ఎలా మాట్లాడు? Thanks for calling in Jonix, I'm Thomas here. Could you please tell me your first name and last name sir? How can I help you sir? బాగా చెప్పానా?
బాగా చెప్పారు సార్, అమెరికా వాళ్ళలాగే మాట్లాడారు సార్.
ఇప్పుడు నువ్వు చెప్పింది నేను చెప్పాను, ఇప్పుడు నేను చెప్పబోయేది నువ్వు చెప్పాలా? చెప్తావు కదా? చెప్తావు కదా?
చెప్తాను చెప్తాను సార్.
నువ్వు తెలుగు వాడివేగా?
అవును సార్, తెలుగు వాడినే సార్.
విలయ తాండవ హేళా విలాసాన రుద్రుడు ఆడ భూన భోంతరాళాలు దద్దరిల్లి భూతగణాలు పాడ కైలాసం కదిలేలా చాముండి గర్జించ హిమనగ ఫేనం ఢమరుక ధ్వానం పయనం గానం ప్రళయం విలయం భీభత్స రసమే చూపంగా కాలం మాగే శైలం ఊగే రౌద్రం రేగే భద్రం భద్రం సర్వం చిత్రం అవుతుందో అనగా శివుడే హరుడైపోయి మూడో కన్నే తెరిచి ఆడే ఆడే నటనం ఆడే దృశ్యం చూసా నేనే. చెప్పురా, చెప్పు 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 చెప్పురా చెప్పు.
అచ్చ తెలుగులా ఉంది సార్.
తెలుగులాగా ఉందా? నలభై వేలిస్తే అమెరికన్ యాక్సెంట్ లో ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు. ఇరవై ఐదేళ్ళుగా ఇక్కడ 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 ఇక్కడే బతుకుతున్నా నీకు తెలుగు తెలీదురా? తెలుగు
కొట్టనని చెప్పారు కదా sir.
Sorry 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 sorry. నీకు ఈ రంగనాథం తెలుసా? రంగనాథం Sorry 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 వదిలే వదిలే.
తెలీదు sir.
వాడు నీలాగే ఒక దొంగ నా చెడుకు. రెండు వందల సంవత్సరాల క్రితం తెలుగు చదివిన నాకు రెండు వేల రూపాయలే జీతం. ఇరవై ఐదేళ్ల ముందు వచ్చిన పెట్టుందే పెట్టా కంప్యూటర్ రా కంప్యూటర్.
బాక్సా
అది చదువుకున్న వాడికి రెండు లక్షల రూపాయల జీతం. ఎలా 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 చెప్పు.
సార్? నేనే చెప్పగలను సార్.
రే, నేను నిన్నేదైనా చెప్పమన్నానా? నాతో ఐదు నిమిషాలు మాట్లాడమనేగా అన్నాను, మాట్లాడమనేగా అన్నాను, మాట్లాడమనేగా అన్నాను. రే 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 రారా, నిన్ను కొట్టను రా, రారా
పోరా రే నీ అబ్బా.
రారా రే పోరా. ఏదో అంజలి అంజలి అంజలి
బాబు బాబు లేవయా, లే పైకి లే. లేవయా, రాత్రంతా తాగటం, పొద్దున్న ఎక్కడొచ్చి పడిపోవటం, ఇవాళ వ్యాపారం జరిగినట్టే.
జీవితంలో నేను కాల్చిన మొదటి సిగరెట్ ఒక అర సిగరెట్, ఎవరో కాల్చి పారేసిన సిగరెట్. అప్పటి నుంచి సిగరెట్లు ఎక్కువగా కాల్చడం మొదలుపెట్టాను. అలా కాల్చిన ఒక సిగరెట్ వల్లే నన్ను డ్రాయర్తో స్టేషన్లో కూర్చోపెట్టారు. మానం పోయింది, బొచ్చుతో సమానంగా కూర్చోనున్నాను. మానం పోయిన తర్వాత బతకడం కష్టం. నేను చచ్చిపోవడానికి గల కారణాలన్నీ ఎప్పటికీ రాని నా అంజలికి ఒక లెటర్ రాసిపెట్టి చచ్చిపోవాలని నిర్ణయించుకున్నాను. దూకడానికి ముందు కరెంటు ఉందా లేదా అని ట్యూబ్లైట్ వేసి చూడకపోవడం వల్ల ఆ రోజు నాకు ముక్తి లభించలేదు. దానికి బదులుగా మిగతా వాళ్ళకి ముక్తిని ప్రసాదించడం మొదలుపెట్టాను. ఆ రోజు నా చేతికి దొరికింది ఒక గొంతు కాదు, కొన్ని వేల గొంతులు. ఆ రంగనాథం, సూర్యనారాయణ, ఎంతో మంది గొంతులు. అలా చాలా మందిని చంపాను. బట్ ఆ మొదటి బొట్టు రక్తం నా చేతి మీద పడ్డ తర్వాతే I realised నేను మరొకడిగా మారిపోయానని. First time I felt like an almighty. ఈ ప్రపంచం మొత్తం నా కాళ్ళ కిందే ఉన్నట్టు నాకు అనిపించింది.
ఈ ప్రపంచం నన్ను బొచ్చులా తీసి పారేసింది. కానీ ఆ ఒక్క బొట్టు రక్తం నన్ను దేవుణ్ణి చేసింది. ఆ తర్వాత ఈ రెండేళ్లలో ఒక దేశ దిమ్మరిలాగా ఇండియా మొత్తం తిరిగాను. గడ్డం పెంచాను, స్వామీజీల్ని కలిశాను, గంజాయికి అలవాటు పడ్డాను. చివరికి వైజాగ్కి తిరిగి వచ్చేశాను. ఈ ఊళ్ళో నేను తిరగని వీధి లేదు, వెళ్ళని చోటు లేదు. నాకేమైందో నాకే తెలియలేదు. లేపేశాను, ఇరవై రెండు మందిని లేపేశాను.
ఏంటి సార్ ఊరికే ఇరవై రెండు ఇరవై మూడు అని పెంచుకుంటూ పోతారు? రైల్వే కౌంటర్లో మీరు ఒకటి మీద చేయి చేసుకున్నారు, వాడు చచ్చాడు, అది హత్య కాదు యాక్సిడెంట్. రైల్వే పోలీస్ మిమ్మల్ని బెదిరించాడు, వేధించాడు, వాడు మందులో ఉన్నాడు, ఆ హత్యకి మీకు ఏ సంబంధం లేదు. ఊరికే ఇరవై రెండు ఇరవై మూడుని నెంబర్లు చెప్పేస్తున్నారు. ఇరవై రెండు హత్యలు చేయడానికి కారణం ఉండాలి కదా సార్.
కథలకైతే కారణము తొక్కో కావాలి. నిజ జీవితంలో కారణము అక్కర్లేదు, తర్కము అక్కర్లేదు. There are no logics and reasons for real life. అదే on a fine sunny day beach. నీకెన్నేళ్ళకి పెళ్ళైంది?
ఇరవై మూడో ఏట పెళ్ళయింది సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు సార్, ఒకటి క్యారీయింగ్ సార్. ఆ విషయంలో నేను కింగ్ సార్, హ్యాపీస్.
నా వయసు ఎంతో చెప్పు.
మీ గడ్డాన్ని చూసి మీ వయసును ఎలా కనిపెట్టగలను సార్?
ఇరవై ఆరేళ్ళు. ఇంతవరకు జీవితంలో ఒక్క అమ్మాయిని కూడా లేదు. ఎన్ని రోజులని బాత్రూంలోనే బీచ్లో ఎటు చూసినా వాళ్లే కనిపిస్తున్నారు, అంతెండలోను.
ఏ ఏ ఆగు. అరే.
ఆ రోజు ఎండ రెండు డిగ్రీలు ఎక్కువే మండింది. నడినెత్తిన డామనేదో పేలినట్టయింది. తీశాను, కాల్చాను.
బఠానీలు, ఏరిసేగలు, మురుగుల, జంతికలు బాబు, జంతికలు.
దరిద్రం, బీచ్ కూడా బెడ్రూమ్ చేశారు కదరా.
ఆ జంతికలు చక్రాలు ఏరిసేన.
ఆ రోజు రెండు డిగ్రీలు ఎండ ఎక్కువ అవడానికి కారణం నేనా సార్? ఓజోన్ లేయర్లో బొక్కపడ్డానికి కారణం నేనా సార్? నా జీవితంలో ఒక్క అమ్మాయి కూడా లేకపోవడానికి కారణం నేనా సార్? అదే డబ్బునోడు ఈజీగా తీసుకెళ్ళడానికి కారణం నేనా సార్? నా జీవితంలో అంజలి లేకుండా పోవడానికి కారణం నేనా సార్? చెప్పండి.
నా అదృష్టం సార్, పోయిన వారం మీరు బీచ్ వైపుకి రాలేదు.
ఏమన్నారు?
బ్యాటరీ ఛార్జీ తక్కువగా ఉంది సార్, త్వరగా చెప్ప కంటిన్యూ చేయండి సార్.
చంపడానికి కారణాలు ఏం అక్కర్లేదు. Killing someone is very simple, like an art,
అడవి మనిషిలో ఉన్నా కూడా ఆంగ్లంలో అదరగొట్టేస్తున్నాడు.
a highly created process, something like an intercourse.
ఎవరినైనా చంపేటప్పుడు తుపాకీ ఉందే తుపాకీ, ఈ వేలు రక్తం చేతికి అంటినప్పుడు పరవశం, ఎక్స్టసీ. కానీ కళ్ళు తెరిచి చూడగానే అది అది రియల్లీ పెయిన్ఫుల్. మనం చిన్నప్పుడు స్కూల్లో ఎగ్జామ్లో ఫెయిల్ అయినప్పుడు పాస్ అవ్వాలి నెక్స్ట్ ఇయర్ అయినా అనుకుంటాం కదా, అదేవిధంగా ఒక మర్డర్ తర్వాత ఇంకోటి చేయకూడదని బాగా అనుకుంటాను. కానీ ఈ చెయ్యిందే, ఈ చెయ్యి దీనికి వణుకు మొదలవుతుంది. తలలో టంగని ఒక గంట కొడుతుంది. అలా జరిగితే I'm going to do something. నేను పగల్లో ఎప్పుడు బయటికే వెళ్ళను. ఈ నాలుగు గోడల నాలుగు గోడల మధ్య ఉంటాను. రాత్రే బయటికి వెళ్తాను. ఇలాగే పోయినలా బాగా ఒకటే వణుకు, టంగ్ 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 గంట కొడుతూనే ఉంది. అది వినపడగానే నేను బయటికి వెళ్ళేదో చేస్తాననిపించింది. నేను రూమ్ లోపలే ఉన్నాను. I was trying my level best to stay inside the room. కానీ ఒకవైపు నా మనసు వెళ్ళమని చెప్తోంది. But still I was controlling I was controlling I was controlling. కానీ ఆ రోజు ఆ రోజు బాగా ఎక్కువైంది, బాగా ఎక్కువైంది. ఆ తర్వాత తలుపు తెరిచేద్దామని వెళ్ళిపోయాను. అప్పుడు ఆ శబ్దం ఆగిపోయింది, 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 ఆగిపోయింది. నాకు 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 మళ్ళీ ఆ శబ్దం వినపడుతుందేమోనని భయం, భయం. నాకు అర్థమైపోయింది ఇక్కడ నన్ను కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కాదని. నేను బయటే ఉంటే ఎవరికైనా ఎప్పుడైనా నా వల్ల ప్రమాదం రావచ్చు. సో బెటర్ పోలీస్ స్టేషన్కి వెళ్దామని పరిగెత్తాను. నాకు తెలిసిన ఒకే ఒక పోలీస్ స్టేషన్ నన్ను డ్రైవర్తో కూర్చోబెట్టిన సీతమ్మధార పోలీస్ స్టేషన్. వెళ్లే దారిలోనే వాడిని చూశాను.
ఓయ్ బాయ్, సెల్ ఫోన్ బయట పెట్టావేంటి? తీసి లోపల పెట్టవయా?
వెంట్రుకతో సమానంగా బతికేవాడు మనిషి కాదు, మానం మన ప్రాణం.
అప్పుడే నాకు అనిపించింది నా సమస్యలన్నిటికీ వీడే కారణం అని. ఊళ్ళో ఎంతోమందిని లేపేశాను. ఆ ఇన్స్పెక్టర్ని కూడా లేపేస్తుంటే ఓ పని అయిపోయి ఉండేది. వీడే నేను వేసుకోవాల్సిన మాత్ర. బట్ ఒక ఇన్స్పెక్టర్ని చంపడం అనేది తేలికైన విషయం కాదు. So I planned it. ఒక వారం పాటు వాడు ఎక్కడెక్కడికి వెళ్తున్నాడో వాడిని ఫాలో చేశాను. అప్పుడే కనిపెట్టాను, ఊళ్ళో ఉన్న బార్లన్నీ మూసేసి ఒక పబ్లిక్ గ్రౌండ్లో జీప్ ఆపి అందులో ఒక బార్ ఓపెన్ చేసి జాలీగా ఉంటున్నాడని.
ఓయ్, ఏమిటయ్యా నత్తనడక? ఎంతసేపు వెయిట్ చేయను? వచ్చేస్తున్నాను, త్వరగా రా. ఎవరది?
వెంట్రుకతో సమానంగా బతికేవాడు మనిషి కాదు అన్నారు మన పెద్దలు. నాలో ఉన్న క్రూరత్వం నశించినట్టు అనిపించింది. నా మనసు ఎంతో తేలిగ్గా ఉంది. హత్య చేయాలనే ఫీలింగ్ ఇకెప్పటికీ రాదు అనుకున్నాను. ఆ అరుపులు, ఆ ఏడుపు నన్నేదో చేసేసాయి. ఎన్నో చేశాను కానీ.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.